మార్కెట్ యార్డ్ నూతన కమిటీ చైర్మన్గా వీరం ప్రసాద్ రెడ్డి గారు ఎంపికైన తర్వాత ఈరోజు మొట్టమొదటిగా సమావేశం పరచడం జరిగింది. అయితే ఈ సమావేశంలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి గతంలో నందికొట్కూరు మార్కెట్ యార్డ్ ఎంతో సుందరవనంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని చెప్పేసి గతంలో చేసి ప్రయోగాత్మకంగా చేసి నిలబడిపోయినటువంటి పనులను, అది ఎందుకంటే ప్రభుత్వ సొమ్మే కాబట్టి వృధా కాకూడదు కాబట్టి దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ కూడా చనిపోయాడని తెలిసి మొన్ననే సమాచారం వచ్చింది. దానికి సంబంధించినటువంటి పనులు కూడా మళ్ళీ పునర్ప్రారంభం చేయబోతున్నాం. ఎందుకంటే ఆ పనుల ద్వారా ఆ షాపులు రెడీ అయితే దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం మన మార్కెట్ యార్డ్కి వస్తుంది కాబట్టి ఆ పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా గోడౌన్స్ కొన్ని ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లకంతా కూడా త్వరలోనే అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి ఆమోదం తెలిపి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక నేషనల్ హైవే వచ్చినప్పటికీ మనకు ఉన్నటువంటి ఆదాయం కొద్దిగా తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఆ తగ్గిపోయేటువంటి ఆదాయాన్ని మనం ఏ విధంగా మనం మార్కెట్ యార్డ్కు సమకూర్చుకోవాలనేది ఇంకా కొంత సమాలోచన చేసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రైతాంగానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడున్నటువంటి మైనర్ రిపేర్స్ కూడా, బిల్డింగ్స్కి సంబంధించినటువంటి మైనర్ రిపేర్స్ వర్క్లు కూడా అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే అవన్నీ ఆమోదం తెలిపి పనులు కూడా ప్రారంభించే దిశగా పనిచేస్తాం. అలాగే నందికొట్కూరు మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించి ప్రభుత్వం దృష్టికి కూడా ఇంకా 2 గోడౌన్స్ ప్రపోజల్స్ పెట్టాం. అలాగే మనకు ఎంతో ప్లేస్ ఉన్నప్పటికీ కూడా మనకు నందికొట్కూరులో కోల్డ్ స్టోరేజ్ లేదు. బహుశా బొల్లారం దగ్గర ఒకటి ఉంది అనుకుంటా, అది కూడా రైతులకు అందుబాటులో లేదు. బ్రాహ్మకుట్కూరులో ఒకటి ఉంది. మన నందికొట్కూరు మార్కెట్ యార్డ్లోకి కోల్డ్ స్టోరేజ్ కూడా ఒకటి ప్రపోజల్స్ తయారు చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ ఆమోదం పొందిన వెంటనే దాన్ని శాంక్షన్ తీసుకుని వచ్చే బాధ్యత కూడా నేనే తీసుకున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నుంచి రైతాంగానికి అంతా కూడా అందుబాటులో, ఎందుకంటే ఇక్కడ మనకు ఆగ్రోస్ కూడా ఉంది. రైతాంగానికి సంబంధించినటువంటి యూరియా సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి రైతులందరూ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అగ్రికల్చర్ మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. త్వరలోనే ఆ సమస్య కూడా రెక్టిఫై అవుతుంది. కాబట్టి ఏర్పడి వచ్చినటువంటి నిధులంతా కూడా సమకూర్చుకొని మన మార్కెట్ యార్డ్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేది అందరి ఆలోచన. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన నందికొట్కూరు మార్కెట్ యార్డ్లో ముందు ముందు అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.